హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ gayathri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాలామృతంతో నేను చేసిన సున్నుండలండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. ఫస్ట్ ఇట్లా బాలామృతాన్ని జల్లించేసుకోవాలన్నమాట. ఇందులో ఉన్న రవ్వ అలాగే పంచదార అవన్నీ కూడా వచ్చేసి కింద పొడి వస్తుంది కదా, ఆ పొడితో మనం సున్నుండలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కొంచెం బాలామృతం తీసుకొని జల్లించేసేసుకోవాలి. చూసారా ఇట్లా వచ్చింది. ఇది మనం ఉట్టిగా కూడా తినేసేయచ్చు అనమాట, పిల్లలు కూడా తినొచ్చు, ఏం కాదు ఇది. ఇప్పుడు ఇట్లా మెత్తగా పొడిగా వచ్చింది కదా, ఇది వచ్చేసి మనం కొలిచేసుకోవాలన్నమాట ఈ పొడిని. ఇది వచ్చేసి నాకు 2 కప్పులు వచ్చిందనమాట. 2 కప్పుల బాలామృతం పొడికి అట్లాగే మనం ఒక కప్పు అయినా వేసుకోవచ్చు, లేదా ముప్పావు కప్పు అయినా కూడా. బెల్లం ఇట్లా బాగా మెత్తగా నూరుకోవాలన్నమాట. మెత్తగా వేసుకున్న తర్వాత ఇది బాగా ఒకసారి పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి బాగా మనం. ఇప్పుడు వేడి వేడి నెయ్యి అనమాట. నెయ్యి వచ్చేసి నాకు ఒక హాఫ్ కప్ దాకా పడుతుంది. ఇప్పుడు ఇట్లా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం ఉండల్లా చుట్టుకోవాలి. మనం సున్నుండలు చుడతాం కదా అట్లాగే అనమాట. ఇవైతే చాలా బాగుంటుంది. ఎప్పుడు బాలామృతాన్ని పడేస్తున్నారా, ఒకసారి ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇట్లా ఉండల్లా తయారు చేసేసుకోవడమే అనమాట. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనం ఇట్లా తయారు చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎలా వచ్చినాయో నాకు కింద కామెంట్ చేయరు.